గులియన్ బ్యారే సిండ్రోమ్ అనేటువంటి ఒక కొత్త వ్యాధికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు. ఈ అంశాలని దృష్టిలో పెట్టుకొని కొన్ని సోషల్ మీడియాలలో కొన్ని అపోహలు, కొన్ని సంబంధం లేని వార్తలు ప్రబలుతూ ఉన్నాయి, అవన్నీ స్ప్రెడ్ అవుతున్నాయి. దానివల్ల ఏమవుతుందంటే ప్రజలు మనం చికెన్ తింటే ప్రమాదమేమో, మనం తింటే రోగాల్ని కొనుక్కున్నట్టు అవుతుందేమో అని చెప్పి భయపడి ఈ సోషల్ మీడియాలో పెడుతున్నటువంటి రాంగ్ మెసేజ్లు ఇవన్నీ కూడా దీనివల్ల వాళ్ళు తినకుండా ఉండేటువంటి పరిస్థితి. దీనివల్ల రెండు రకాలుగా మనకి ఇబ్బందులు వస్తుంది. ఒకటేమో తినేవాళ్ళు ఒక మంచి పౌష్టికాహారం ఈ రోజుల్లో మనకి అత్యంత సరసమైన ధరకి అందుబాటులో ప్రోటీన్ ఏదైనా ఉందంటే అది మనం ఏదైతే పౌల్ట్రీ ద్వారా వచ్చేటువంటి బ్రాయిలర్ చికెన్ అత్యంత సరసమైన రేట్లకి లేదా తక్కువ ధరల్లో మంచి రిచ్ ప్రోటీన్ అవైలబుల్ ఉండేది. అది పేదవాళ్ళ దగ్గర నుంచి ఉన్నవాళ్ళ దగ్గర వరకు ఎవరైనా కూడా టమోటాకాయలు ఎలా అయితే ప్రతిరోజు తినేస్తారో అలాగే చికెన్ కూడా తింటున్నారు, తినాలి కూడా, మంచిది కూడా. దాంట్లో ఒక మంచి రిచ్ ప్రోటీన్ మనకు దొరుకుతూ ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ అపోహల వల్ల ఏమవుతుందంటే తినాల్సినటువంటి జనాలు, పిల్లలు, పెద్దలు, యూత్ తినకుండా పోతున్నారు, వాళ్ళ ఒక పౌష్టికాహారాన్ని మిస్ అవుతున్నారు. మరొక సైడ్ ఏమవుతుందంటే ఎవరైతే ఈ పౌల్ట్రీ ఫార్మర్స్ ఉన్నారో, హోల్సేల్ పర్చేజర్స్ ఉన్నారో, రీటైల్గా అమ్మేవాళ్ళు ఉన్నారో, కోడి గుడ్లను ఉత్పత్తి చేసేవాళ్ళు ఉన్నారో, ఈ వాళ్ళకి సంబంధించినటువంటి అమ్మేవాళ్ళు, తినేవాళ్ళు, వీళ్ళందరూ కూడా వాళ్ళు ఒకళ్ళ వ్యాపారాన్ని మిస్ అవుతున్నారు. వాళ్ళకి రావాల్సిన రోజువారీ డబ్బులు వచ్చేటువంటి రీటైల్ సెల్లర్స్ అయితే వాళ్ళ రోజువారీ వేజెస్ని కూడా మిస్ అయిపోతున్నారు. సో రెండు రకాలుగా ఇబ్బంది వస్తుంది. తినేవాళ్ళు ఒక మంచి పౌష్టికాహారాన్ని మిస్ అవుతున్నారు, అమ్మేవాళ్ళు వాళ్ళకి రావాల్సినటువంటి ఇన్కమ్ని కూడా మిస్ అవుతున్నారు. ఫార్మర్స్ అయితే వాళ్ళు పెంచినటువంటి కోళ్ళు అమ్మకాలు లేక వాళ్ళందరూ నష్టాల్లో ఉండేటువంటి పరిస్థితి వస్తుంది. అయితే దీనివల్ల ఎక్కడైతే ఆ జబ్బు అనేది ఉందో అక్కడ ప్రాబ్లం ఉంటుంది, దాన్ని డిపార్ట్మెంట్ అడ్రస్ చేస్తారు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అడ్రస్ చేస్తారు. మిగిలినటువంటి చోట్ల తినడానికి ఏ సమస్య లేదు. కాబట్టి జిల్లా అందరికీ కూడా ఒక ఆదర్శంగా మేము కూడా తిని చూపిస్తే జిల్లా అధికారులము అందరము, మీడియా, ప్రజలు కలిసి దీనివల్ల ఏ నష్టము లేదని ఆ అపోహలు తొలగిపోతాయని చెప్పి పౌల్ట్రీ ఫార్మర్సు, చికెన్ హోల్సేల్ వాళ్ళు, వీళ్ళందరూ వ్యాపారులు, మేము అందరం మనందరం కలిసి ఈరోజు తినడం ఏంటంటే ప్రజల అపోహల్ని తొలగించడం. సో మనం అందరం మేము తిన్నాం, మేము మళ్ళీ శుభ్రంగా రేపు డ్యూటీకి వస్తాం, మాకేం ప్రాబ్లమ్స్ లేదు. అదేవిధంగా ప్రజలకి నా విజ్ఞప్తి ఏంటంటే ఎవరికీ ఏం ప్రాబ్లం లేదు, మీరందరూ కూడా తినాలి, అటు వ్యాపారులు బ్రతకాలి, మీరు కూడా మంచి ఫుడ్ని మీరు ఎంజాయ్ చేయాలి. అట్ the same time ఎక్కడైనా ప్రాబ్లం వచ్చింది అని అంటే డిపార్ట్మెంట్ ఉంది, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఉంది, మేము ఇమీడియట్గా దాని మీద స్టెప్స్ తీసుకుంటాం, దాన్ని నివారిస్తాం, ఇతరులకు ఇబ్బంది కలగకుండా కూడా చేస్తాం.